గాన గాంధర్వుడు ఘంటసాల నూట మూడవ జయంతి వేడుకలను బీచ్ రోడ్లో ఘంటసాల విగ్రహం వద్ద Ghantasala sports and cultural association ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ కార్యదర్శి తిరుమలరావు మాట్లాడుతూ బీచ్ రోడ్లో ఘంటసాల ఓపెన్ ఆడిటోరియం నిర్మించాలని ఎప్పటి నుండో కోరుతున్నాం, అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో పుట్టిన మహాగాయకుడికి మనం ఇచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నించారు. తక్షణమే ఓపెన్ ఆడిటోరియం నిర్మించాలని డిమాండ్ చేశారు.
అమరగాయకుడు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి నూట మూడవ జయంతి సందర్భంగా మా విశాఖపట్నానికి చెందినటువంటి Ghantasala sports and cultural association ఆధ్వర్యంలో ఈరోజు జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్కే బీచ్ రోడ్లో ఉన్నటువంటి ఘంటసాల గారి విగ్రహం వద్ద ఈ కార్యక్రమం నిర్వహించడం, ఇంతమంది ప్రముఖులు హాజరు కావడం మాకెంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఘంటసాల గారి విగ్రహం ఉన్నటువంటి ప్రాంతంలో ఒక ఉద్యానవనాన్ని ఏర్పాటు చేయాలని, రెండోది ఘంటసాల గారి ఓపెన్ ఆడిటోరియం ఇక్కడ ఉండడం వల్ల ఆర్కే బీచ్ ప్రాంతంలో సందర్శకులకు ప్రతి శని ఆదివారాల్లో ఇక్కడ పాటల కార్యక్రమాలు నిర్వహించడం వల్ల అందరికీ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పి మా అసోసియేషన్ దాదాపు ఇరవై ఐదేళ్ల బట్టి మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాము. అటువంటిది ఏవేవో పక్కా నిర్మాణాలు జరుగుతున్నాయి తప్ప ఘంటసాల గారి విగ్రహం ఉన్నటువంటి ప్రాంగణాన్ని ఒక కల్చరల్ ఆర్ట్ ఓపెన్ ఆడిటోరియం నిర్మించలేకపోతున్నారు. గతంలో అయితే ఫుడ్ కోర్టు నిర్మాణానికి గవర్నమెంట్ అధికారాలు ఇస్తే దాన్ని కూడా ఘంటసాల గారి విగ్రహాన్ని తొలగించాలని ప్రయత్నం చేసిన రోజుల్లో కూడా మేము ఉద్యమించి దాన్ని నిలుపుదల చేశాము. ఈ విషయాన్ని కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా ఈ ప్రస్తావన వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఏ నిర్మాణాలు చేసుకుంటూ కమర్షియల్గా చూస్తున్నారు తప్ప ఒక ఘంటసాల గారి విగ్రహం ఒక సాంస్కృతిక రంగానికి చెందినటువంటి వ్యక్తి, ముఖ్యంగా భారత స్వాతంత్రం కోసం ఉద్యమాన్ని చేసి పద్దెనిమిది నెలల పాటు జైలు శిక్ష అనిపించినటువంటి ఘంటసాల గారు ఒక స్వాతంత్ర సమరయోధుడు అనే విషయాన్ని కూడా పక్కన పడేస్తున్నారు. భగవద్గీత, పుష్పవిలాపం, సినిమా పాటలు ఎన్నో పాడినటువంటి మహనీయుడికి భారతరత్న ఇవ్వాలని ఎప్పటి నుంచో జాతీయ స్థాయిలో ఉద్యమాలు చేసినప్పటికీ ఎందుకు అర్హత లేదో ఘంటసాల గారికి అయితే తెలియదు, కానీ భారతరత్న ఇవ్వడానికి కూడా వాళ్ళకి ఎవరికి కూడా ఇది చేయట్లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంగణాన్ని మాత్రం కల్చరల్ హబ్గా చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రాంగణాన్ని ఘంటసాల ఓపెన్ ఆడిటోరియం నిర్మించి కళాకారులకు అంకితం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఘంటసాల గారి జన్మదినం సందర్భంగా ఎంతమంది మహామహులు ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకం. ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఆయన్ని స్మరించుకుంటూ ఉంటామండి. నేను ఆలు నేర్చుకునే టైంలో కూడా ఘంటసాల గారు అంటే ఎంతో అపురూపం, అందరికీ ఎలా చెప్పాలో అసలు నాకే తెలియట్లేదు. అన్ అంత ఘనుడైనా అప్పటి నుంచి కూడా మాకు ఇష్టం. ఆయన పాటలు బట్టీలు బట్టి మరీ నేర్చుకునేవాళ్ళము, అంతే అంత ఇష్టము. అంతే కదా, ఆయన ఎంత కష్టపడి చదువుకున్నారో. నేను లైట్ మ్యూజిక్ అండ్ డివోషనల్ కూడా చేశానండి ఏయూలో. ఆయన చరిత్ర చదివినప్పుడు అసలు నేనైతే కళ్ళంటే నీళ్ళు వచ్చాయన్నమాట. అంత కఠిన పరిస్థితుల్లో కూడా ఆయన విజయనగరం వెళ్ళి అక్కడ ఇక్కడ పడుకొని భిక్షాటం చేసుకొని అంత సం అంత భక్తి గల వ్యక్తిని నేను ప్రపంచంలో ఆయనే నాకు తెలుసు, నాకు తెలిసే అంత అంత అపురూపమైన వ్యక్తి. అలాగే ఈరోజు మన ఇక్కడ మన వైజాగ్ ఈ మహామహులు అందరూ కూడా గంట ఘంటసాల గారిని స్మరించుకుంటూ అనేక ఈవెంట్స్ కూడా చేస్తున్నారండి. ఈ రోజు మొదలుకొని ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా మన కళాకారులు అందరూ కూడా ప్రతి ఎవ్రీ వీక్ కూడా ఒక ఈవెంట్ చేస్తూ జరుపుకుంటూ ఉన్నారు. అలాగే మేమందరం కూడా ఆయన్ని స్మరించుకోవడానికి ఇక్కడికి వచ్చినందుకు మాకు ఈ అవకాశం ఇచ్చిన మన చెన్నా తిరుమలరావు గారికి, అలాగే మన పెద్దలందరి గారికి అందరికీ కూడా, మన రాజేంద్ర ప్రసాద్ గారికి అండ్ అందరికీ కూడా నా ధన్యవాదాలండి. నేను చిన్నదాన్నైనా కూడా మీ అందరి మధ్యలో నేనుండి మీకు ఒక స్నేహితురాలుగా మిగిలిపోవడం కూడా నాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. Thank you so much.